నమస్తే, welcome to Rudra T V. ప్రధానిగా మోదీ మొదటిసారి అధికారం చేపట్టినప్పటి నుంచి అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా పెద్ద నోట్ల రద్దు ఇప్పటికీ అనేక మందికి గుర్తుంటుంది. ప్రజలు తమ వద్ద ఉన్న రెండు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు వందల నోట్లను మార్చుకునేందుకు పెద్ద సంఖ్యలో రహదారులపై బ్యాంకుల వద్ద బారులు తీరారు. అయితే పెద్ద నోట్ల రద్దు ఉద్దేశం మంచిదే అయినా ప్రధాని మోదీ ఆశించింది నెరవేరలేదనేదే చెప్పాలి. నోట్ల రద్దుతో భారీ ఎత్తున నల్లధనం బయటకు వస్తుందని ఆశించారు. కానీ నల్లధనాన్ని కూడా బ్యాంకుల సహకారంతో కొందరు మార్చుకున్నారని అప్పట్లో చాలా మంది మాట్లాడుకున్నారు. దీంతో మోదీ అనుకున్నది నెరవేరలేదు. కానీ దేశ రక్షణ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నందుకు మోదీని చాలా మంది అభినందించారు. ఇక ఇప్పుడు మోదీ మరోసారి ప్రధాని అయ్యారు. మూడోసారి బీజేపీకి మెజార్టీ లేదు. దీంతో ఎన్డీఏ మిత్రపక్షాల సహకారంతో అధికారంలోకి వచ్చింది. అయితే మోదీకి ప్రధానిగా ఇదే చివరిసారని కొందరు అంటున్నారు. మళ్లీ తర్వాత ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావాలంటే కొత్త ముఖం కనిపించాల్సిందేనని, మోదీ ప్రభావం తగ్గుతుందని, కనుక ఎన్డీఏ మళ్లీ రావాలంటే ఈసారి కొత్త ముఖాన్ని ప్రధానిగా ప్రకటించాలని అంటున్నారు. ఈ క్రమంలోనే మోదీకి అత్యంత సన్నిహితంగా మెలిగే అమిత్ షా పేరుతో పాటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేరు కూడా ఈ లిస్టులో ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే మోదీ, అమిత్ షా సమకాలీకులు. అందువల్ల ఇద్దరు వయోభారంతో ఉన్నారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో వీరు ప్రధాని రేసులో ఉండకపోవచ్చని సమాచారం. కానీ ఎన్డీఏ గనక మళ్లీ అధికారంలోకి వస్తే యోగి ప్రధాని అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. ప్రధాని రేసులో యూపీ సీఎం యోగి పేరును పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఎన్డీఏ గనక మళ్లీ వస్తే యోగి ప్రధాని అవుతారంటూ బీజేపీ శ్రేణులు ఇప్పటికే అంతర్గతంగా ప్రచారం చేస్తున్నాయి. మరి వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.